Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 3.5 కిలోమీటర్ దూరంలో ఉండే ఆర్ఆర్పేట ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ గ్రూప్ హౌస్లో అందమైన రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. న్యూ ఫ్లాట్స్ అనమాట. మనకి ఫ్లోర్కి రెండు డబుల్ బెడ్రూమ్స్ చొప్పున ఈ ఫ్లాట్స్ అనేవి కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. మొత్తంగా ఇది 4 ఫ్లోర్స్ బిల్డింగ్ అనమాట. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 3.5 కిలోమీటర్ దూరంలో ఉండే రాజరాజేశ్వరిపేట ప్రైమ్ లొకేషన్లో మనకి ఈ 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ఈ గ్రూప్ హౌస్లో మనకి రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చాయండి. సో మనకి ఫ్లోర్కి రెండు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ లాగా కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందనమాట. మొత్తంగా ఇది 4 ఫ్లోర్ల బిల్డింగ్ అనమాట అండి. సో ఇది మనకి 40 ఫీట్ రోడ్ కాబట్టి కమర్షియల్ పరంగా రెంట్స్ కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. స్ట్రక్చర్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి వర్క్స్ కూడా లేవన్నమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చాయండి. సో ఇదంతా మనకి పార్కింగ్ సౌకర్యం అనమాట అండి. లిఫ్ట్ సౌకర్యం అయితే ఉందన్నమాట. ప్రస్తుతానికి లిఫ్ట్ అయితే రిపేర్లో ఉందండి. సో చూడొచ్చు మీరు, న్యూ బిల్డింగ్ అనమాట అండి. ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్లో రెండు ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. సో లోపల వీడియో కూడా ఒకసారి చూద్దాం మనం. సో ఇక్కడ చూడొచ్చు మీరు, ఎంట్రన్స్ సింహదారం అనేది టేకుడ్ సింహదారం అనేది ఇచ్చారండి. ఇదంతా కూడా మనకి హాల్ స్పేస్ అనమాట. మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారనమాట. అలానే ఇక్కడ మనకి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. సో హాల్ స్పేస్ కానీ డైనింగ్ స్పేస్ అన్నీ కూడా చాలా స్పేషియస్గా డిజైన్ చేశారనమాట. సో మనకి ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు కేవలం 21 లక్ష ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో కాంపిటీషన్ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. ఒకవేళ కాంపిటేటర్స్ ఎవరు లేకపోతే మనకి 21 లక్షకు కూడా వచ్చే ఛాన్స్ ఉందన్నమాట ఈ ప్రాపర్టీ అనేది. సో ఈ ప్రాపర్టీ అన్ని ప్రైమ్ లొకేషన్స్కి చాలా దగ్గర కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో మనకి రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. ఎటువంటి వర్క్స్ కూడా లేవండి. సో చూడొచ్చు మీరు, లైవ్లో విజిట్ చేస్తే ఇంకా మీకు బాగుంటుందండి ఫ్లాట్ పరంగా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే మేము లోపల విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తామండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో దీనికి అన్డివైడెడ్ షేర్ అనేది 36 గజాలు అనేది రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. సో మనకి ఇది ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే 900 SFT అనేది వస్తుందన్నమాట. కార్ పార్కింగ్ సౌకర్యంతో ఈస్ట్ ఫేసింగ్ ఒక ఫ్లాట్ ఉందండి. అలానే వెస్ట్ ఫేసింగ్లో కూడా మనకి ఒక ఫ్లాట్ ఉందన్నమాట. సో ఒక్కొక్క ఫ్లాట్ మనకి 21 లక్ష ఆర్పీ అనమాట.
నచ్చింది.
నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ఓకే అండి, thank you.